సుమన్, యశ్వంత్, ఏం చేస్తుర్రా? ఇట్రా ఇట్రా. ఇవాళ సండే రా, ఖాళీగానే ఉన్నాం. మరి ఏం చేద్దాం రా? ఆ? మీ అన్న మీద ప్రాంక్ చేద్దామా? పక్కా ఫిక్స్. ఓకే, మీ అన్న వీలురా.
ఇక మొదలెడదామా?
వన్ డ్రెస్ మీ నాన్నదారా?
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
వన్ డ్రెస్ మీ నాన్నదారా? సేమ్ అట్లనే ఉంది. పాయింట్ మీ నాన్నదారా?
ఈడెవడో పీడా పొలంలో దిష్టి బొమ్మ గుడ్డలేసినట్టున్నాడా? ఆ బొక్కను. ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
9047 తిరాగున్నట్టున్నది. జాగ్రత్త అని చెప్పి అవి కట్టుకుంటారా అవి? జాగ్రత్త అని చెప్పి అవి కట్టుకుంటారా అవి?
పాయింట్ పాతకంగా ఇప్పుడు.
అవి సేమ్ అట్లనే ఉందిరా.
కాదంకుల్.
జోకి
వాడు.
అది
ఏ కాంగ్ బర్త్డే కొనుక్కున్నా అంకుల్, బర్త్డే కొనుక్కున్నా.
జోకి.
ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా?
అది
ఏ కాంగ్ బర్త్డే కొనుక్కున్నా అంకుల్, బర్త్డే కొనుక్కున్నా.
జోకి కనబడతలేదు. ఇగో మా అమ్మాయి ఎట్లున్నాయి చూడు.
అచ్చా, that I think వాటో what.
కనబడతలేదు. ఇగో మా అమ్మాయి ఎట్లున్నాయి చూడు. ఇగో.
చూడు, ఎట్టున్నాయి, అటున్నాయి.
అన్ని కింద మొత్తం లోటాస్ మీద అన్ని ఉండే.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
కింద మొత్తం లోటాస్ మీద అన్ని ఉండే, కింద దాకా అట్లనే ఉందిరా. అది చూడరా, చూశాను రా.
స్టైల్ అంకుల్ ఇది.
ఏం స్టైల్ రా ఇదిరా?
అంటే
చూశాను రా.
స్టైల్ అంకుల్ ఇది.
ఏం స్టైల్ రా ఇదిరా? స్టైల్.
స్టైల్ అది కాదు అంకుల్.
ఇది స్టైల్.
అది టైట్ ఉంది, లోడస్.
అది మీ నాన్నదే.
ఏ కాదు అంకుల్.
తమ్ముడు చెప్పమంటే?
ఎవరు చెప్పినా నీకు? కాదు అంకుల్,
తమ్ముడు చెప్తుందా?
కాదు, కాదు, నాదే.
టిల్లు చెప్పు.
చెప్పు.
ఇది మోడల్.
ఏ మోడలా? 90 పార్టీ మోడలా?
దేనికైనా సరే ఆడే కరెక్ట్, ఆడే కరెక్ట్.
అయ్యేదిరా? ఇప్పటి మోడల్ కదా అది. జోకి ఏకంతి.
కాదు అంకుల్, వాడిని అడుగు. ఇది నాదే అంకుల్. ఏ, చే, నాదే ఇది. ఇది నాది.
మీ డాడీదేనా? ఏ అరే అది మీ డాడీదేనా? ఇగో, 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 వెనక నుంచి అంతే ఎట్లా ఇగో, ఇగో, ఇగో.
ఇగో వెనక అంత ఎట్లా
కాదు, నాదే అంకుల్.
జోకి ఎట్లా ఇగో ఎట్లా చూడు.
నాదే అంకుల్ ఇది.
ఏ జోకి ఎకంతి
చూస్తున్నావా? ఇంట్లో ఉంటున్నా అన్న బద్దలు ఆడితే
మీ డాడీ ఇడిచింది వేసుకుంటావా?
అంటే చెల్లి మా డాడీ కాదు.
అరే నీ నువ్వు వేసుకుంటావా? మీ డాడీ వేసుకుంటావురా?
చూడు, ఆన్ చెప్పులు నా చెప్పులు సేమే చూడు.
అది చూడురా, అది ఎప్పటికి ఉన్నాయిరా? అది చూడు, అవి ఎప్పుడో మీ డాడీ దాచిపెట్టి వేసుకున్నట్టున్నావు.
అట్లే ఉంటాయి అంకుల్ ఇవి.
అది చూడురా, అది ఎప్పటికి ఉన్నాయిరా? అది చూడు, అవి ఎప్పుడో మీ డాడీ దాచిపెట్టి వేసుకున్నట్టున్నావు.
అట్లే ఉంటాయి అంకుల్ ఇవి. ఏ కాదు అంకుల్,
అదే ఏంద్రా మొత్తం చినిగిపోయినాయిరా. మీ డాడీ ఎంత పెద్దగా ఉన్నాయిరా? నీ కాలు ఎంత చిన్నగా ఉందిరా అట్లా?
ఇది స్టైల్ అంకుల్ ఇది.
ఏం స్టైల్ రా అది? ఎట్లా కనబడుతుంది? కనబడదు. ఇగో చూడు, కరెక్ట్ ఉన్నాయి.
ఏ కాదు. నా చెప్పులు చూడు ఎట్లున్నాయో.
అని చెప్పులు చూడు, నీ చెప్పులు చూడు.
ఏ కాదు, వాణి సేమే చూడు.
అది ఎట్లుంది? అని కాలు మందం ఉన్నది. మీ డాడీ వేసుకొని వచ్చినావు,
ఏ అన్న బద్దలు ఆడుతున్నాడు.
వేసుకొని వచ్చినావు.
అన్న బద్దలు ఆడుతున్నాడు. అలా డాడీ కొనియలేదు అన్నట్టు అంటుడు.
మీ డాడీ కొనియలేదని మీ డాడీ వేసుకున్నావురా నువ్వు. మీ డాడీ కొనియలేదని వేసుకున్నావురా, ఎందుకురా?
ఏ కాదు, స్టైల్ అంకుల్ ఇది.
ఏ అరే అరే అది మీ డాడీదే కారా?
ఇది అన్న అబద్ధాలు ఆడుతుడు.
మీ డాడీదే.
కాదు, నువ్వు చూస్తావా?
ఆ చెప్పులు కూడా మీ డాడీయే.
నువ్వు చూస్తావా? నువ్వు చూస్తావా?
ఆ చెప్పులు కూడా మీ డాడీయే.
నువ్వు చూస్తావా?
ఎప్పుడు చూసుకుని ఎప్పుడు వేసినావు మరి నిద్రలా?
ఏ నిజంగా కాదు అంకుల్, ఇది నాది.
స్నానం చేసినావా?
చేసిన.
స్నానం చేసినావు కదా, నిజం చెప్పురా.
చేసిన, నిజంగా చేసిన.
స్నానం చేయలేవురా నువ్వు.
చేసిన అంకుల్.
ఆ అందానికి, ఆ ఫేస్ కట్టుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది? ఎందుకంటే ఆ స్మార్ట్ ఎవరికి లేదు, అందగాడు ఏమంటారన్న?
స్నానం చేయాలి, పువ్వులు కూడా పెట్టుకున్నాయి చూడు.
చేసిన అంకుల్. నువ్వు చూస్తావా?
ఇది చూడురా, ఎంత లోటు, ఇగో ఎంత లోటు వస్తుంది ఇగో చూడు.
మా ఇంట్లో ఉన్నావా నువ్వు? అలా నీ భర్త దా.
ఆ,
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
భర్త దా.
ఆ. ఇగో ఎట్లయితే మొత్తం ఇగో ఎట్లయినా
అలా నీ భర్తరా ఎక్స్ట్రా సుధా నీ భర్త ఇద్దరు వేసుకోవచ్చు అది. స్టైల్ అంకుల్ ఇది. దా, మా డాడీ అనుకుంటా.
అది కనబడతలేవు. మీ డాడీ చెప్పేది ఏముంది? మీ డాడీ చెప్పేది ఏముందిరా? కనబడుతుంది కదా. ఏ ఏ మీ డాడీ చెప్పేది ఏముందిరా?
ఆడండి.
అది కననే పడబట్టే మీ డాడీ దాన్ని గంట మంచిగా లోడొస్తున్నది.
ఏ కాదు అంకుల్, వేరే అంకుల్, ఇది మన స్టైల్.
మీ డాడీ జోలు చేసుకోగా చూసుకో, చూడవా నువ్వు?
అడుగుందారా? అడుగుందా?
నేను చూడని పడుతుంది,
అడుగుందారా?
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇప్పుడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
నేను చూడని పడుతుంది.
అడుగుందారా?
అది చూడని కనబడతలేదా? మళ్ళీ అడిగేది ఏముందిరా? కనబడే
అడుగుందా?
తమ్ముడు వేసుకుంటా,
పారన్న కోయ్.
అడుగుందా?
తమ్ముడు వేసుకుంటా.
అన్న బదార్థులు.
అవి చేంజ్ అనే పోరా,
ఏ కాదు నాయా. అన్న బదార్థులు.
అవి చేంజ్ అనే పోరా.
ఏ కాదు నాయా అంకుల్.
అవి ఎట్లున్నాయి అది నీ చేసుకోపో కాదు.
నాది నాది
మీ డాడీ ఏం వేసుకుంటావు?
ఏం చేద్దామంటావు మరి?
నాదే అంకుల్.
నీ చేసుకోపో ఇక ఊకే ఏం నీ నువ్వు వేసుకోపో.
ఏ నాదే అంకుల్, నాదే అంకుల్ ఇది. నాదే అంకుల్.
నీ చేసుకోపోరా.
మీ తమ్ముడు
దారా నువ్వు కూడా డాడీ అని చెప్తున్నావా? మీ డాడీ అది మీ డాడీ, అది మా డాడీది, అది మా డాడీది.
అవన్నీ ఏం చెప్పగానే వేరే వేసుకొచ్చుకోపో, వేరే వేసుకొచ్చుకోపో.
నువ్వు ఇంట్లో డాడీ అని కూడా చెప్తున్నా.
రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు? ఏం క్యారెక్టరా బాబు నీది.
అంటే ఇగో అన్నందుకు చేంజ్ చేసుకొని వస్తుండ్రా పాయింట్ అడు.
అలా డాడీ పాయింట్ వేసుకొని వచ్చి వాళ్ళ డాడీ పాయింట్ కాదు కాదు అంటుండు.
పాయింట్ చేంజ్ చేసుకుని ఇవరి దాకా ఇప్పుడు ఇది ఎట్లుందిరా, అది ఎట్లుందిరా?
దానికి
ఇప్పుడు నీది నీ పాయింట్ లాగా ఉంది.
ఇది కూడా లోడొస్తుంది అంకుల్. ఇగో
అంటలే అది మొత్తం మీ నాన్నది అది.
మరి ఏ కాదు
ఇప్పుడు ఎట్లుందో అప్పుడు ఎట్లుంది మీ నాన్నది అది.
కాదు అంకుల్, నాదే అంకుల్ అది.
చాలు.